Welcome to Anitha Mumbai vlogs. ప్రొద్దున గోధుమ చపాతీ చేసిన, గోధుమ రొట్టెలు అవి ఫైవ్ మిగిలిపోయినాయి. వీటిని రేపటిదాకా ఉంచితే బాగుండాయి గోధుమ రొట్టెలు. అందుకోసమే ఇవి ఇప్పుడు మిగిలిన పోయిన రొట్టెలతోని లడ్డూలు చేస్తున్నా. చూడురు, ఇట్లా ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఇట్లా చిన్నగా తునకలు చేసుకొని సుంచుకొని పెట్టుకోవాలా వీడియోలో చూపించినట్టు. ఈ లడ్డూలు బాగుంటాయి, హెల్తీకి కూడా మంచిది. ఎందుకంటే ఇందులో ఎక్కువ ఏమి వేయం మనం, గోధుమ రొట్టెలు, నెయ్యి మరియు బెల్లము. బెల్లం ఆరోగ్యానికి మంచిదే, నెయ్యి మంచిదే, గోధుమ రొట్టెలు కాబట్టి మంచిగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందుకోసం నేను మిగిలిపోయిన చపాతీలు రొట్టెలు ఉంటే ఇట్లనే చేస్తాను ఎప్పుడైనా. చూడుర్రి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడుర్రి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలా, ఇట్లా ఆపుకుంటూ పట్టుకోవాలా, ఒకటేసారి కంటిన్యూగా పట్టుకోవద్దు, ఎందుకంటే పట్టదు. తర్వాత అందులో ఇప్పుడు ఐదు రొట్టెలకి ఒక చిన్న వాటి ఒక చిన్న వాటి ఒక చిన్న వాటిలా సగం బెల్లము తీసుకోవాలా. ఇట్లా నేనైతే డైరెక్ట్ బెల్లపు ముద్దనే ఉంటే దాన్నే కట్ చేస్తున్నా అందాజ చూసుకొని. మీరైతే ఐదు రొట్టెలు కాబట్టి ఒక వాటిలో సగం బెల్లం తీసుకొని గ్రైండ్ చేసుకోర్రి. చూడుర్రి, ఇట్లా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. బెల్లం, నెయ్యి, గోధుమ రొట్టెలు కాబట్టి బెల్లం వేసి గ్రైండ్ పట్టుకున్నాక చూడుర్రి ఇట్లుంటుంది, కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఇంట్లో నే నెయ్యి లేదు నా దగ్గర, అయిపోయింది. అందుకోసమే చిన్న ప్యాకెట్ తీసుకొచ్చిన. ఆ చిన్న ప్యాకెట్ కట్ చేసుకొని సగం వేసుకోర్రి. టెన్ రూపీస్ ప్యాకెట్ అది గీది, సగం వేసుకోర్రి సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మొత్తం వేయకుర్రి, సగం అయితే సరిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, బాగుంటుంది. చూడుర్రి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. తర్వాత నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గ్రైండ్ పట్టుకోవాలా, గ్రైండర్ పట్టుకోవాలా. పట్టిన తర్వాత ఇట్లా చేతులకి తీసుకొని ఇట్లా లడ్డూలాగా కట్టుకోవాలి వీటిని. చూడుర్రి, ఇట్లా వీడియోలో చూపించినట్టు కట్టుకోవాలి. మళ్ళీ మిగిలిన రొట్టెలు ఉంటే పెద్దున పిల్లల్ని తినమన్నా కూడా తినరు. మళ్ళీ అవి తుని చుని అంత మంచిగా ఉండదు, టేస్ట్ కూడా చేంజ్ అయిపోతాయి కదా రొట్టెలకి. అందుకోసమే నేను ఇట్లా లడ్డూలు చేస్తాను పిల్లల కోసం. ఎట్లా అనిపించింది ఈ రెసిపీ అన్నది నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching. చూడు, తర్వాత నా దగ్గర కొన్ని వాటర్ మిలన్ సీడ్స్ ఉంటే అవి ఈ లడ్డుల పైన డెకరేషన్ చేస్తున్నా. మా పిల్లల నుండి నేను చేస్తాను మమ్మీ అని అన్నారు. సరేరా చెయ్యురు అని చెప్పిన. చూడుర్రి వాళ్ళు చేస్తారు. ఐదు రొట్టెలు తీసుకుంటే నాకు ఎన్ని లడ్డూలు అయినాయి?
ఎనిమిది లడ్డూలు అయినాయి చూడుర్రి. ఆయన మా పాప వాళ్ళ ఫ్రెండు, మా పిల్లల వాళ్ళ ఫ్రెండ్ ఆయనే. వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిన్నారు, నేను ఒకటి తిన్నా. ఫోర్ అయిపోయినాయి. ఇంకా ఫైవ్ ఉండే, ఫోర్ అయిపోయినాయి, ఇంకా ఫోర్ ఉండే. ఫోర్ ఉంటే వాళ్ళ డాడీ ఒకటి తిన్నాడు, బాగుంది టేస్ట్ అన్నాడు. మా ఆయన అయితే ఇవి వేటితో చేసినావు అని అన్నాడు. నేను అన్న, మా పిల్లలు అన్నారు చపాతీతో చేసింది మమ్మీ అని చెప్పారు.
ये लड्डू
అవునా బాగున్నాయి అని చెప్పిండు. మీకు ఎట్లా అనిపించింది అనేది నాకు కామెంట్లో చెప్పుర్రి.
बनता है पर बना क्या? बना था, इतना सारा बना था, बहुत पहले बना था ना, खत्म
చూడుర్రి తింటుర్రు వాళ్ళు.
हम्म
भी हो गया।
खा ले।
बहुत पहले बना।
कैसा है?
अच्छा अच्छा।
कैसा लग रहा है आदर्श?
हम्म।
क्या टेस्ट आ रहा है?
अच्छा।
हम्म।
टेस्ट नहीं बता।
చూడుర్రి ఇట్లా జ్యూసీగా నోట్లో వేసుకోగానే కరిగిపోతున్నాయి, బాగా అనిపించింది.